తిరుపతి దేవస్థానం నందు కింద కడుతున్నారంటే అది ఎంత పాప పనో గుర్తుపెట్టుకోవాలా. ఈ చట్టాలు చట్టం అనుకూలంగా వాళ్ళకు లేదు.
అంటే లీగల్గా వారికి ఆ చట్టం అనుకూలంగా ఉందా?
కేవలం ఇది రాజకీయ ప్రోద్బలంతో జరుగుతున్న వ్యవహారము. కూటమి ప్రభుత్వం స్ప తక్షణం స్పందించాలా. అనవసరం వెంకటేశ్వర పెట్టుకోవద్దని నాశనం అయిపోతారని చెప్తున్నాము. దయ ఉంచి చట్టబద్ధంగా ఏదన్నా ఏ మతాన్ని గౌరవించాలో, ఈ హిందూ మతం సంబంధించి ఇక్కడ ఎవరు కానీ అన్ని అన్య మతస్థులు గుడులు అవి కట్టకూడదు. ఆ ఏరియా ముంతాజ్ హోటల్ అనేది పేర్లోని ముస్లిం ఉంది. ఇది చాలా బాధాకరమైన విషయం. చట్ట పేరు మార్చినా కానీ పేరు పేరు మార్చినా కానీ ఈ తిరుపతి తిరుమల సంబంధించి కింద అక్కడ వేరేటువంటి కార్యక్రమాల కోసం అది కడుతున్నారు హోటల్.
పేరు మార్చారు కదా,
ఇది చాలా అన్యాయమైన విషయం. చట్టబద్ధంగా కట్టే అధికారం మాకు లేదు. మేము అవసరమైతే దానిపైన సుప్రీంకోర్టులో వెళ్ళి చట్టబద్ధంగా కూడా ఈ కొట్టేసి ఏర్పాటు చేస్తాము. కాబట్టి తక్షణం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి స్పందించి ఆ హోటల్ కట్టకుండా రద్దు చేసి న్యాయం చేయాలని హిందువులు కోరుకుంటున్నాం.
అమ్మా మీరు చెప్పండి, ఆల్రెడీ మీరు
అరవింద హాస్పిటల్ ఎస్వి ఎదురుగా ఉన్న దేవలోక్ అనే ప్రాజెక్టు అరవై ఎకరాలు, దాని ప్రక్కన ముంతాజ్ హోటలు, హయత్ హోటలు, ఇవన్నీ కూడా ఎవరు పర్మిషన్ ఇచ్చారు అనేది ఇంతవరకు మాకు తెలియలేదండి. నాలుగు వందల ఆరు జీవో ప్రకారము శ్రీవారి మెట్టు దగ్గర నుంచి అలిపిరి, బాలాపల్లి, చిత్తూరు బార్డర్ వరకు connecting roads to ghat one, ghat two వరకు టీటీడీది పుణ్యక్షేత్రంది అని జీవో ఒకటి ఉందండి మన దగ్గర. అయినా సరే టీటీడీ మాకు సంబంధం లేదంటుంది, తుడా మాకు సంబంధం లేదంటుంది. తుడా ఇప్పటికీ రెండు సార్లు జీవోలు అదే లెటర్స్ ఇచ్చారు వాళ్ళకి సమన్స్ స్టాప్ కన్స్ట్రక్షన్ అని. అయినా కడుతున్నారు అంటే మాలాంటి వాళ్ళకి ఎలా తెలుస్తుందండి ఎవరు ఈ పని చేస్తున్నారు అని. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కానీ టీటీడీ కానీ స్పందించలేదు. ఎందుకు అది స్టాప్ చేయమని చెప్పటం లేదు. టీటీడీ ప్రపంచంలో గొప్పదే గొప్ప దేవస్థానం.
టీటీడీ లీజ్ రద్దు చేసింది
సంస్థ.
ఎలా అన్ని అన్ని రద్దు చేసేసారండి. ఎస్వి జూ పార్కు, వేదిక్
అంటే కే- కేవలం ఈ ఆ, హోటల్కి సంబంధించి లీజు మాత్రం రద్దు చేస్తామని చెప్పారు.
ఒకటండి, ఫోర్ not six GO ప్రకారము ఆ కొండ సానువు అదంతా పుణ్యక్షేత్రం కిందికే వస్తుందండి. ప్రపంచంలో ఎన్నో వందల వెంకటేశ్వర స్వామి గుడులు, ఎన్నో వందల వెంకటేశ్వర స్వామి కళ్యాణ మండపాలు కట్టించారు. ఈ పెద్ద గుడికి సంబంధించి ఏడు కొండలు, దాని సానువులని మనం కాపాడుకోకపోతే హిందువులకు చాలా అన్యాయం జరుగుతుంది అని పత్రికాముఖంగా మేము ప్రశ్నిస్తున్నాము. గవర్నమెంట్ వెంటనే తక్షణమే స్పందించి ఈ కన్స్ట్రక్షన్స్ ఆఫ్ చేసి ఈ స్థలాన్ని, ఈ కట్టాలనుకున్న ఏదో ఆ కన్స్ట్రక్షన్స్ని దూరంగా, కొండకు దూరంగా కట్టించాలని మేము ప్రభుత్వాన్ని ప్రార్థిస్తున్నాము, వేడుకుంటున్నాము.
ఎలాంటి
ఈ యొక్క నిర్మాణాన్ని తక్షణమే ఆపడానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాము. ఆందోళన అనేటువంటి గత చెప్పినారంటే మేము నోటీసులు అతికిచ్చినామని చెప్పేసి కేవలం నోటీసులు అతికిచ్చే బాధ్యత మాత్రమే వాళ్ళు తీసుకుంటున్నారు. మేము చెప్పేది ఏంటంటే అసెంబ్లీలో కూడా చర్చ జరిగింది, ఈ యొక్క భక్తుల యొక్క మనోభావాలకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ప్రభుత్వం స్పందిస్తుందని చెప్పేసి టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు కూడా వాళ్ళు ఏమి తీర్మానం చేసినారంటే ఈ యొక్క స్థలాన్ని మేము తిరిగి వాపస్ తీసుకోబోతున్నామని చెప్పినారు. కానీ ఇంతవరకు అటువంటి చర్యలు ఏమి కనపడలేదు. కాబట్టి మేము వరుసగా ప్రభుత్వాధికారులందరినీ కలుసుకుంటూ వచ్చి ఈరోజు ఇక్కడ కలెక్టర్ యొక్క స్పందనలో మేము వచ్చేసి వీరికి వినతి సమర్పించి ఆ నిర్మాణాలను తక్షణమే ఆపు చేయించాలని చెప్పేసి యావత్తు హిందూ సంఘాలంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా మేము వచ్చేసి ఆ నిర్మాణాన్ని ఆపుతాం. ఎందుకురా అంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి పాత్రికేయ సోదరులందరికీ నేను విన్నవించుకునేది ఏంద్రా అంటే, మొన్న కేసు కూడా పెట్టడం జరిగింది హైకోర్టులో. హైకోర్టులో కేసు అనేది పెట్టిన తర్వాత టీటీడీకి సంబంధించినటువంటి లాయర్ ఏం మాట మాట్లాడినాడంటే, ఈ యొక్క స్థలానికి టీటీడీకి సంబంధం లేదని చెప్తాడు ఆయన. అంటే ఏ విధంగా సంబంధం లేదు? టీటీడీ అనేది టూరిజంకు వచ్చేసి అలోట్ చేసింది సంబంధం లేదా? టూరిజం వాళ్ళు దే దేవలోకి ఇచ్చింది సంబంధం లేదా? మళ్ళీ దేవలోకంలో నుంచి దాన్ని మళ్ళీ హోటల్కు సమర్పించడం సంబంధం లేదా? అంటే సంబంధం లేదా అని చెప్పేసి ఆ విధంగా ఎలా చెప్తారో, అలాంటప్పుడు మళ్ళీ టీటీడీ చైర్మన్ గారు ఈ స్థలాన్ని మేము తిరిగి వాపస్ ఎందుకు తీసుకుంటామని మాట్లాడతారు? అంటే ప్రజలను కన్ఫ్యూజన్లో పెట్టి వీళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నింటినీ ప్రజాభిముఖంగా ప్రజలందరికీ తెలియజెప్పి ఈ నిర్మాణాన్ని ఖచ్చితంగా ఆపుతామని చెప్పేసి మీ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
ఏదైతే హిందూ సంఘాలు ఈరోజు తర్వాత పూర్తి స్థాయిలో ఒక ముందు కలెక్టర్కి
రద్దు చేయాలి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రద్దు చేయాలి ముంతాజ్ హోటల్ని, రద్దు చేయాలి ముంతాజ్ హోటల్ని, రద్దు చేయాలి ముంతాజ్ హోటల్ని.
Go back, Mumtaz Hotel! Go back, go back! Go back, go back! Go back, go back, back, go back! Go back, go back! Jai Shriram! Jai Shriram! Jai Shriram!
రద్దు చేయాలి ముంతాజ్ హోటల్ వెంటనే. కట్ట కట్టడాన్ని కూల్చివేయాలి.
సనాతన ధర్మం, సనాతన ధర్మం, జై Shriram. Go back Mumtaz Hotel! Go back Mumtaz Hotel! Go back Mumtaz Hotel! Go back Shriram! సనాతన ధర్మం, సనాతన ధర్మం, సనాతన ధర్మం.
పద్మ పన్నెండున్నరకి కావేరీ గెస్ట్ హౌస్.
రెండు నెలలుగా తిరుపతిలో ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి యావత్తు హిందూ సంఘాలన్నీ కూడా ఇక్కడ దేవలోకంలో జరుగుతున్నటువంటి ఒక కట్టడం ముంతాజ్ హోటల్ అని చెప్పేసి వాళ్ళ పేరు పెట్టినారు. దాని తర్వాత వచ్చేసి ఆందోళన అనేది మేము చేయడం వల్ల దాని తర్వాత ట్రైడెంట్ అని చెప్పేసి పేరు మార్చినారు. పేరు మార్చినా కానీ అక్కడ జరిగేటువంటి కార్యకలాపాలు మాంసము, మద్యము, స్విమ్మింగ్ పూళ్ళు, స్పాలు, మసాజులు, అంటే ఏడుకొండల పాదాల చెంత వచ్చేసి ఎటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరగటువంటి ప్రదేశంలో సెవెన్ స్టార్ హోటల్ అని చెప్పేసి ఒక కార్పొరేట్ వ్యవస్థను ఇక్కడ తీసుకొని వస్తా అంటే, అంటే ఇక్కడ ఒక మాట అంటున్నారు, దయచేసి అందరూ గమనించాలా పాత్రికేయ సోదరులు, మేము వచ్చేసి జీవనోపాధికి వ్యతిరేకం కాదు, స్థలం మాత్రం అది వద్దు అని చెప్పేసి మా యొక్క ఆందోళన. పేరూరు కానీ చంద్రగిరి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి చాలా ప్రదేశాల్లో వచ్చేసి ఆ హోటల్కు మీరు ఎక్కడైనా స్థలం కల్పించి ఉపాధి కల్పించండి, కానీ ఆధ్యాత్మికతను వచ్చేసి అక్కడ భంగం చెయ్యవద్దు అని చెప్పేసి మా యొక్క హిందూ సంఘాల యొక్క ఆవేదన. దాని తర్వాత మేము వచ్చేసి తుడా చైర్మన్ సంప్రదించడం జరిగింది. వాళ్ళు కూడా వచ్చేసి రెండు రోజులు నోటీసులు ఇచ్చేసి సైలెంట్ అయిపోయినారు. మళ్ళీ దాని తర్వాత పేరూరుకు సంబంధించినటువంటి విషయం అని చెప్పేసి వాళ్ళు అక్కడికి పంపించడం జరిగింది. మేము పేరూరుకి వెళ్ళినాము.
మన చేత కాకపోతే అంతే.
వాళ్ళు కూడా వచ్చేసి నోటీసులు అంటించడంతోనే సరిపెట్టుకున్నారు కానీ అక్రమంగా కడుతున్నటువంటి ఆ కట్టడాలను నిలువరించలేదు.
దేవుడు నువ్వు చెయ్యని చెప్పాడు మనకి, కాబట్టి దేవుడు ఏం చేయడు. చేయకపోతే పో, నీ కర్మ.
ఇదే ఒక చర్చ అసెంబ్లీలో కూడా జరిగింది. ఆ యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి కార్యక్రమాలను భంగం చేయకుండా మేము ఒక భంగం వాటిల్లకుండా మేము వచ్చేసి దాన్ని చేసుకుంటామని చెప్పేసి అసెంబ్లీలో తీర్మానం చేసినారు. దాని తర్వాత మన టీటీడీ చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు కూడా ఏమని చెప్పినారంటే, ఆ స్థలము టీటీడీకి సంబంధించింది, భక్తుల యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించినటువంటి విషయం కాబట్టి ఆ స్థలాన్ని మేము వెనక్కి తీసుకోవాలని కోరుతామని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు అక్కడ వచ్చేసి ఎటువంటి ప్రభుత్వం కానీ ప్రభుత్వ వ్యవస్థలు కానీ తీసుకున్నటువంటి చర్యలు ఏమాత్రం కనపడలేదు. కాబట్టి ఈరోజు మేము ఇక్కడికి హిందూ సంఘాలందరినీ పిలిచి కలెక్టర్ యొక్క దగ్గర విన్నవించుకోవాలని చెప్పేసి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడైనా కానీ మాకు న్యాయం జరుగుతుందని చూసి దాని తర్వాత ఈ ఆందోళనను మరింత ఉధృతంగా చేస్తున్నాము. మా యొక్క హెచ్చరిక ఏంటంటే, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీయద్దండి. కొన్ని వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తిరుమల బ్రిటిష్ వాళ్ళు కూడా సాహసించలేదు. దాని తర్వాత వచ్చేసి ముస్లిం వాళ్ళు కూడా ఎవరు సాహసించలేదు. ఆ యొక్క పవిత్రతను ఎవరు వచ్చేసి భంగం చేయడానికి అక్కడ వేలు కూడా పెట్టలేదు. కానీ ఇక్కడ మన యొక్క దరిద్రం ఏంటంటే మన యొక్క వ్యక్తులే ఏం చేస్తున్నారంటే అక్కడ హోటల్కు పర్మిషన్ ఇచ్చి అనుమతులు ఇచ్చేసి ఈ విధంగా చేస్తున్నారు.
రాజకీయ నాయకులు లేకుండా వేరే వాళ్ళు ఎవరు లేదండి.
అనుమతులు పోయిన గవర్నమెంట్లో పోయిన గవర్నమెంట్లో ఇచ్చినారు.
వేరే వాళ్ళు ఎవరు ఇస్తారు సార్? రాజకీయ నాయకులు తప్ప.
అక్రమంగా ప్రభుత్వాధికారులు వచ్చేసి వాళ్ళకి లెటర్లు ఇష్యూ చేసినా కానీ నిర్మాణాలు ఆపకుండా కడుతున్నటువంటి.
ఖచ్చితంగా అయిపోతుంది.
కానీ.